చౌటుప్పల్ మండలం అల్లాపుర గ్రామంలో శ్రీ శ్రీ ఆందోళ మైసమ్మ జలసాధన సమితి ఆధ్వర్యంలో శనివారం అల్లాపుర గ్రామంలో మాజీ సర్పంచ్ కొలను శ్రీనివాస్ రెడ్డి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
చౌటుప్పల్ మండలం అల్లాపురం గ్రామంలో శ్రీ శ్రీ ఆందోల్ మైసమ్మ జలసాధన సమితి ఆధ్వర్యంలో శనివారం అల్లాపురం గ్రామంలో మాజీ సర్పంచ్ కొలను శ్రీనివాస్ రెడ్డి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు ప్రతి ఒక్కరూ మనకు సాగునీళ్లు తెచ్చుకోవాలని, వేసిన పంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయి అన్నారు. ఇక్కడ ఎక్కువగా రైతులు సాగు చేసుకోవాలన్న నీళ్లు లేక పొలం ఎండబెట్టుకుంటున్నారని, గ్రామ ప్రజలు పార్టీలకు అతీతంగా ఒక్కతాటిపైకి వచ్చి గ్రామంలో గ్రామ కమిటీ వేసుకుని తదుపరి జరగబోయే కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రభుత్వాన్ని శాంతియుతంగా ఒప్పించి సాగు నీళ్లని సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కోన శ్రీనివాస్ రెడ్డి, అర్ధ రామచంద్రారెడ్డి, జనార్దన్ రెడ్డి, జంగయ్య, చుక్కల పద్మారెడ్డి, భూతం ముత్యాలు, నాగరాజు, ముత్యాల ప్రతాపరెడ్డి, ఫకీర్ గోవర్ధన్ రెడ్డి, అర్ధ ఆజిరెడ్డి, ఆందోళ మైసమ్మ జలసాధన సమితి సభ్యులు, మాజీ సర్పంచ్ గోపి, సుధాకర్, మహిళలు, గ్రామ రైతులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
నేను కొంచెం దాంట్లో వేరే గ్రామాలకు ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంతం మరి మునుగోడు ప్రాంతం అంటే మరి ఏం పాపం చేసుకుందో ఈ ప్రభుత్వాల దృష్టిలో, కానీ ఎప్పుడు కూడా ఈ మునుగోడు ప్రాంతాన్ని సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి ఎవరు కూడా ఈ ప్రాంతానికి దొరకకపోవడం అనేది శోచనీయం. ఎందుకంటే ప్రతి మీటింగ్లో కేసీఆర్ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏ మీటింగ్ పెట్టినా మునుగోడులో ఫ్లోరైడ్ బాధతోటి కాళ్ళు వంకరబోతున్నాయి, కీళ్ళు వంకరబోతున్నాయి, ఈ ప్రాంతానికి సాగునీరు లేదు, తాగునీరు లేదు అని అనేక బహిరంగ సభల్లో కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కానీ మరి ఆయన అధికారంలోకి వచ్చినాక ఏం చేసిండు అంటే, సరే శివన్నగూడెం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిండు, అక్కడ వదిలేసిండు. మరి ఈ ప్రాంతం గురించి ఇన్ని బహిరంగ సభల్లో నేను నల్లగొండ బిడ్డలకు మొదటగా మునుగోడు ప్రాంతాన్నే ఏ మీటింగ్లైనా తీసుకొని ఈ మునుగోడు ప్రాంతమే అభివృద్ధికి నోచుకోలేదని చెప్పి ఘంటాపదంగా చెప్పినటువంటి ఉద్యమకారుడు అప్పుడు గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఈ ప్రాంతాన్ని విస్మరించాడు. ఆయన తలుచుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినట్టుగా ఈ పాలమూరు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాన్ని శంకుస్థాపన చేసి అక్కడ నేను కుర్చేసుకొని కూర్చొని చేపిస్తా అని చెప్పిండు. కానీ ఈ దక్షిణ telangana ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం. దారాదత్తం చేసేందుకు ప్రాణత్యాగాలకు పనికొచ్చిన నల్లగొండ బిడ్డలు, కానీ ఈ నల్లగొండ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పం మాత్రం ఏ ఒక్క ముఖ్యమంత్రికి లేకపోవడం శోచనీయం. మొత్తం దీనికి ఈ ప్రాంతానికి సంబంధించిన మునుగోడు ప్రాంతానికి సంబంధించిన మొత్తం డేటా తీసుకోవడం జరిగింది. కాబట్టి గారికి మా ప్రాంత రైతుల తరఫున చేతులు జోడించి వేడుకుంటున్నాం మేము. ఎందుకంటే ఈ ప్రాంతం ఎన్నో ఏళ్లుగా వివక్షకు గురవుతున్నది. రెండవ ప్రపోజల్గా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే ఈ ప్రాంతం ఇప్పటికీ కొంత పొల్యూషన్కు దూరంగా ఉన్నాం. వాస్తవానికి మనము అక్కడికి హైవేకు లెఫ్ట్ సైడ్ పోతే మనం పచ్చని పంట పొలాలు కనబడుతున్నాయి, కానీ అదంతా పొల్యూషన్ వాటర్. మూసీ నీళ్ళు అనేది సరే పంట పండుతుంది, వాళ్ళకు డబ్బులు వస్తుండొచ్చు, కానీ మనమైతే కొంతవరకు ఒక మంచి మూసీ నీళ్లతో పాటుగా రేపు భవిష్యత్తులో మనకు శివన్నగూడెం వాటర్ వస్తే తప్పితే ఈ ప్రాంతానికి ఎల్లవేళలా పొల్యూషన్ లేకుండా ప్రజల జీవన స్థితిగతులు బాగుంటాయని చెప్పి తెలియజేస్తున్నా.
ఈ అల్లాపురం రైతులందరూ మంచి పెద్ద ఎత్తున పాలు ఏదో రాజకీయాల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో కాదు. ఇది ప్రతి ఒక్క సబ్బండ వర్గాలకు సంబంధించిన ఉద్యమం. ఇది ఓన్లీ రైతులే కాకుండా మత్స్యకారులు, గొల్ల కుర్మలు, ప్రతి ఒక్కరికి నీళ్లు లేకపోతే మన భవిష్యత్తే లేదు. గాలి ఎంత ముఖ్యమో నీళ్ళు అంతే ముఖ్యం. ఈరోజు మనం ఆ నీళ్లు కోల్పోయినాం. గత ప్రభుత్వాలని ఎంచుకోనో గత ప్రభుత్వాల దృష్టిలో పెట్టుకోనో కాదు. ఒకప్పుడు ప్రభుత్వం వస్తుంటుంది, పోతుంటుంది, ఎవరకు వెనకబడింది. అందుకోసమని ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే చాలా ఒక పట్టుదల గల మనిషి. అది పార్టీలకు అతి ప్రతి ప్రాజెక్టులను కూడా డిజైన్ చేసిన దాంట్లో ఆయన కేసీఆర్ కూడా అతి సన్నిహితంగా ఉండి కాళేశ్వరం ప్రాజెక్టు కాడికెళ్ళి ప్రతి ప్రాజెక్టులో కూడా ఆయన భాగస్వామ్యం ఉంది. ఏ చెరువు ఏ లెవెల్ ఉంది, ఎక్కడికి వెళ్ళి ఎక్కడ నీళ్లు తీసుకురావచ్చు అనే విషయం ఒక దేవుడు మనకు వరం ఇచ్చినట్టుగా ఆయన ఎటుకెళ్ళి కలిసిండు అనేది మన బూడిది జగన్మోహన్ రెడ్డి గారి.